Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని గొర్రె పిల్ల. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు, కానీ నిషిద్ధమైనది ఏదైనను అసహ్యమైన దాన్ని అబద్ధమైన దాన్ని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ప్రియ సహోదరి సహోదరులరా, మనం ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్ల గురించి మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల యొక్క విశిష్టత, గొర్రెపిల్ల యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో మనకు కనిపిస్తున్న గొర్రెపిల్ల మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. ఆయన మనందరి కోసం వధింపబడిన గొర్రెపిల్ల వలె ఈ లోకానికి వచ్చి ఆయన కలువరి సిలువలో గొర్రెపిల్ల వలె యాగమైనట్లుగా మనం లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. గొర్రెపిల్ల వలె ఆయన మరణించి చనిపోయి తిరిగి లేచి పరలోకంలో గొర్రెపిల్ల వలె ఆయన కనిపిస్తూ ఉన్నాడు. గొర్రెపిల్లలో ఉన్న అనేక లక్షణాలు, గొర్రెపిల్ల యొక్క గొప్పతనము, గొర్రెపిల్ల యొక్క శక్తి, ఆయన ఆధిక్యత, ఆయన ఔన్నత్యాన్ని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నాం. నేటి ఉదయకాలం మందు గొర్రెపిల్లలో జీవ గ్రంథమును చేతపట్టిన గొర్రెపిల్ల, లేదంటే జీవ గ్రంథము కలిగి ఉన్న గొర్రెపిల్లని మనం ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఏడు కొమ్ములు కలిగి ఉన్న గొర్రెపిల్ల అని, ఏడు కన్నులు కలిగి ఉన్న గొర్రెపిల్ల అని, వధింపబడిన గొర్రెపిల్ల అని, యోగ్యుడైన గొర్రెపిల్ల అని, ముద్రలు విప్పటానికి యోగ్యత కలిగిన గొర్రెపిల్ల అని, ఆ వివాహమునకు కారణమైన గొర్రెపిల్ల అని ఎన్నో రకాలుగా ప్రకటన గ్రంథములో రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క గొర్రెపిల్ల గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటే గొర్రెపిల్ల జీవ గ్రంథము, జీవ గ్రంథమును కలిగి ఉన్న గొర్రెపిల్లని ఈ ఉదయకాలమందు కొన్ని లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకొని ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథములో ఉన్న విశిష్టత, గొప్పతనాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్న మాటలో గొర్రెపిల్ల జీవ గ్రంథము రందు రాయబడిన వారే దానిలో ప్రవేశించుదరు. ఈ ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనందరి పేర్లు కూడా జీవ గ్రంథములో రాయబడి ఉన్నాయి. అందుకు ఈ ఉదయకాలమందు మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడనట్లు కనబడిన యెడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. గొర్రె పిల్లకి ఒక జీవ గ్రంథం ఉంది. ఈ లోకంలో కూడా అనేక గ్రంథాలు ఉన్నాయి, అనేక పుస్తకాలు ఉన్నాయి. వాటిని మనకు అనుగుణంగా మనం రాసుకుంటూ ఉంటాం. స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు స్కూల్లోకి సంబంధించినవి రాసుకుంటారు. వ్యక్తిగత కారణాల రీత్యా రాసుకునే వాళ్ళు వ్యక్తిగతంగా రాసుకుంటారు. చదువుకు సంబంధించి, విజ్ఞానానికి సంబంధించి, ఆచారాలకు సంబంధించి ఈ లోకంలో కొన్ని కోట్ల పుస్తకాలు ఉన్నాయి. కానీ ఆ పుస్తకాల గురించి మనం మాట్లాడుకోవట్లేదు. మన చేతిలో ఉన్న బైబిల్ గ్రంథం గురించి అనే పుస్తకం గురించి కాదు మనం మాట్లాడుతుంది. పరలోకములో ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథానికి బైబిల్ గ్రంథం పెట్టిన పేరు జీవ గ్రంథము. ఈ జీవ గ్రంథం ఎవరిది అంటే గొర్రె పిల్ల. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథం అనే మాటని ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తాం. ఈ గ్రంథం ఎవరిది అంటే నీ గ్రంథం కాదు, నా గ్రంథం కాదు, గొప్ప గొప్ప నాయకుల గ్రంథం కాదు, ఈ లోకానికి సంబంధించిన గ్రంథం కాదు. అది పరలోకంలో ఉంచబడిన గ్రంథము. అది జీవము కలిగిన గ్రంథము. నీళ్లు పడితే తడిసిపోయే గ్రంథము, చింపేస్తే చినిగిపోయే గ్రంథము, కాల్చేస్తే కాలిపోయే గ్రంథము, నలిపేస్తే నలిగిపోయే గ్రంథం కాదు ఇది. ఇది జీవము కలిగిన గ్రంథము, ప్రాణము కలిగిన గ్రంథము, సజీవంగా ఉండే గ్రంథము. ఆ గ్రంథమే జీవ గ్రంథము. ఈ జీవ గ్రంథము గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథం. ఆ జీవ గ్రంథములో రాయబడిన వారే పరలోక పట్టణములో ప్రవేశిస్తారు. మనము లోకములో అనేక వాటికి మన పేర్లు నమోదు చేసుకుంటూ ఉంటాం. ఎవరి పేరైతే ఉందో వాళ్ళనే ఆ నమోదు. ఉదాహరణకి ఏదైనా స్కూల్లో అడ్మిషన్కి వచ్చినప్పుడు అడ్మిషన్ లిస్ట్లో మన పేరు, మన పిల్లవాళ్ళ పేరు ఉంటేనే ఆ లోపలికి వెళ్ళటానికి అర్హత కలిగిస్తూ ఉంటారు. ఏదైనా కార్యక్రమాలకు వెళ్తున్నప్పుడు టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్తాం. ఆ టికెట్ అనేది అర్హత పత్రంగా ఈ లోకంలో మనము గుర్తించబడుతూ ఉంటాం. కానీ పరలోక పట్టణంలో కూడా వెళ్ళాలి అంటే జీవగ్రంథం అనే గ్రంథములో పేర్లు లిఖించవలసిన అవసరత ఉందని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఒకసారి ఇక్కడే ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, భూనివాసులందరూ, ఎవరు? భూనివాసులందరూ అనగా జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు ఎవని పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. ఈ జగత్తి ఉద్భవించినప్పటి నుంచి ఈ ప్రపంచము ప్రారంభమైనప్పటి నుంచి జన్మించిన ప్రతి ఒక్కళ్ళ మనుషుల పేర్లు ఎవని పేరైతే జీవగ్రంథమందు రాయబడనట్లు కనిపిస్తే వారు అగ్నిగుండంలో పడవేయబడతారు. ఎవని పేరైతే జీవగ్రంథంలో రాయబడిందో వాళ్ళు పరలోక పట్టణంలో ప్రవేశిస్తారని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, నువ్వు చూచిన ఆ మృగము ఉండెను కానీ ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలముల్లో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవ గ్రంథమందు ఎవని పేరు రాయబడలేదో వారు ఆ మృగముండెను కానీ ఇప్పుడు లేదు, అయితే ముందుకు వచ్చుచున్న సంగతి తెలుసుకొని ఆశ్చర్యపడుదురు. ఎవని పేరైతే జగదుత్పత్తి మొదలుకొని, ఈ జగతి సృష్టించిన సృష్టి మొదలుకొని ఆరంభము నుంచి ఇప్పటి వరకు ఎవని పేరైనా జీవగ్రంథమందు కనబడకపోతే వారి వారు అగ్నిలో పడవేస్తారు. ఎవరైతే జీవగ్రంథంలో వారి పేర్లు లిఖించబడి ఉంటాయో వారు పరలోక పట్టణంలో ప్రవేశిస్తారు ప్రియులారా. జీవగ్రంథంలో జీవము కలిగిన వారి పేర్లే ఉంటాయి. ఎవని పేరైనా జీవగ్రంథమందు లేకపోతే నరకంలో పడేస్తారు. కానీ మరి ఎవరి పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంది? జీవగ్రంథంలో పేర్లు లిఖించబడటం, జీవగ్రంథంలో పేర్లు రాయబడటం అనేది మానవాళికి చాలా ప్రాముఖ్యమైన అంశము. రక్షింపబడిన వారి పేర్లే జీవగ్రంథంలో రాయించబడతాయి. మరి ఎవరి పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి అంటే జీవము గల వారి పేర్లు మాత్రమే ఆ జీవగ్రంథంలో రాయబడతాయి. మంచి వారిని మాత్రమే మంచివాడు కలుసుకుంటారు, చెడ్డవారిని చెడ్డవారు కలుసుకుంటారు అన్నట్టుగా జీవగ్రంథంలో ఎవరి పేర్లు రాయబడతాయి అంటే ఎవరైతే జీవము కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే జీవగ్రంథము పేర్లు రాయబడి ఉంటాయి. అందుకే దానికి జీవగ్రంథం. జీవము కలిగిన వారి పేర్లు మాత్రమే ఆ జీవగ్రంథంలో రాయబడి ఉంటాయి. ఒక మాట చూద్దామా? యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనాన్ని మనం గమనించినట్లయితే, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము కలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని యందు నిలిచి ఉండును. జీవము గల వారి పేర్లే జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయని మనం చదువుకున్నాం. మరి ఎవరు జీవము గలవారంటే కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారే. ప్రభు అయిన Jesus Christ వారు కుమారునిగా ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా దేవుని పిల్లలయ్యే అధికారం మనకి ఇవ్వబడింది. అక్కడే యోహాను సువార్తలోనే మనం మొదటి అధ్యాయం పన్నెండవ వచనాల్లో చూస్తే, తన్ను ఎందరు అంగీకరించెదరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహింపబడెను. మనము ఆయన పిల్లలయ్యే అధికారాన్ని దేవుడు మనకు దయచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము కలవాడు. ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా, ఆయన ద్వారా రక్షింపబడుట ద్వారా మనం నిత్య జీవములోకి ప్రవేశిస్తాము. మనము జీవము కలిగిన వారంగా ఉంటాము. తద్వారా జీవగ్రంథములో మన పేర్లు లిఖించబడి ఉంటుంది. కుమారునికి విధేయుడు కానివాడు, ఎవరైతే కుమారునికి విధేయుడిగా ఉండరో, ఎవరైతే కుమారుని విశ్వసించరో, ఎవరైతే కుమారుని తృణీకరిస్తారో, ఎవరైతే కుమారుని నమ్మక ఉంటారో, ఎవరైతే కుమారుని ద్వారా రక్షణ భాగ్యం పొందరో వాళ్ళు విధేయులు కారు, వాళ్ళు జీవమును చూడరు. ఎంత స్పష్టంగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనం కుమారుని యందు విశ్వాసం ఉంచాం. మన జీవితాల్లో యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండో వచనం నెరవేరుట ద్వారా, కుమారుని యందు అంగీకరించుట ద్వారా, యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనం ప్రకారం కుమారుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం నిత్య జీవమునకు వారసులమయ్యాం. మనం నిత్య జీవములోకి ప్రవేశించాం. ఇప్పుడు మనం జీవము కలిగిన వారం. అందుకే మన పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఎవరి కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రతకు పాత్రులు అవుతారని మనం లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎవరు జీవము గలవారు అంటే కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారు, కుమారుని యందు నమ్మకం ఉంచిన వారు. ఆయన మనందరి కోసం ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో గొర్రె పిల్లవలే యాగమైపోయి ఆయన మన కోసం తన ప్రాణాన్ని అర్పించి మరణించి సమాధిలో పెట్టబడి మరణాన్ని జయించి తిరిగి లేచుట ద్వారా, ఆయన యందు మనం విశ్వసించుట ద్వారా మన పాపములకు పాప క్షమాపణ ఆయన ద్వారా కలుగుతుంది అని కుమారుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం నిత్య జీవము కలిగిన వారంగా మార్చబడిన వారము. నిత్య జీవము కలిగిన మనము, మనలో జీవము ఉంది కాబట్టి జీవము కలిగిన వారి పేర్లే జీవ గ్రంథములో లిఖించబడినాయని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అక్కడే యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని కూడా గమనించినట్లయితే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి. ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనము జీవము కలిగిన వారం, మనము నిత్య జీవమునకు పాత్రలం. అదే కదా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నా మాట విని అనగా దేవుని వాక్యము విని ఆ నన్ను పంపిన వాని యందు, కుమారుణ్ణి పంపిన వాని యందు, Jesus Christ వారి యందు విశ్వాసముంచుట ద్వారా నిత్య జీవము కలిగిన వారంగా ఉన్నాము. ఆ చాలా శ్రేష్టమైన మాట. నిత్య జీవము కలిగిన వారం మాత్రమే కాదు, కానీ వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నారు కాబట్టి జీవ గ్రంథములో మన పేర్లు లిఖించబడి ఉన్నాయి. పదిహేడవ అధ్యాయం పదిహేడవ అధ్యాయం రెండవ వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు శరీరందరి మీద ఆయనకి అధికారం ఇచ్చెను. కాబట్టి ఆయన మనకు నిత్య జీవాన్ని ఆయన మనకు ప్రసాదించినట్లుగా లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనం చచ్చిన స్థితిలో ఉంటుండగా ఆయన యందు కుమారుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనము నిత్య జీవములోనికి మనం ప్రవేశించాము. జీవము కలిగిన వారే జీవము కలిగిన వారే జీవగ్రంథమైన ఆ పేరులో, జీవగ్రంథమైన ఆ జీవగ్రంథంలో మన పేర్లు లిఖించబడి ఉంటాయి. కాబట్టి ఉదయకాలం మందు దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులరా, మన పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నందుకు మనం ఈ ఉదయకాలం మందు దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇంకా ఈ వాక్యం వింటూ జీవగ్రంథంలో ఎవని పేర్లైతే వాళ్ళు రాయబడలేదో వాళ్ళు ధన్యులు కాదు, కానీ ఎవని పేరైతే జీవగ్రంథమందు రాయబడి ఉన్నదో వారు ధన్యులు. కాబట్టి అలాంటి ధన్యకరమైన స్థితిలో జీవగ్రంథంలో మన పేర్లు లిఖించబడే స్థితిలో దేవుడు మనల్ని ఉంచినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములనైనా. జీవము కలిగిన వారే జీవగ్రంథములో పేర్లు లిఖించబడతాయని మీరు మాకు జ్ఞాపకం చేసినందుకు వందనములు. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథములో మా పేర్లు లిఖించబడిన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.